ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎందరో జీవితాలలో అద్భుత వెలుగులు నింపిన శ్రీ anantha padhbhanabha swamy వారి పూజ ఈ సంవత్సరం సెప్టెంబర్ ఆరో తారీఖున విశేషంగా విజయవాడలో చేయటం జరుగుతూ ఉంది. ఈ పూజ ఆచరించి జీవితంలో ఆర్థికంగా ఎదిగిన వారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడిన వారు, జీవితంలో వారు అనుకున్న లక్ష్యాల్ని చేరువైన వారు కోకొల్లలుగా ఉన్నారు. వారందరినీ వీడియోల రూపంలో మీకు చూపిస్తూ ఉన్నాం. అంటే అనంత వ్రతము అంటేనే అనంత ఫలితాలను ఇస్తుంది. ఏది కోరుకుంటేది మనకి ఈజీగా దక్కాలి అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తూ ఉంటుంది. అది భాద్రపద మాసంలో వచ్చే పూజ శ్రీ anantha padhbhanabha swamy వారి పూజ. మనం పదమూడవ సంవత్సరం ఈ సంవత్సరం సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. గత పన్నెండు సంవత్సరాలుగా ఈ పూజ ఆచరిస్తూ ఉన్నాం. ఎందరో జీవితాలలో వెలుగులు నింపిన పూజ శ్రీ anantha padhbhanabha swamy వారి పూజ. కాబట్టి ఈ పూజలో పాల్గొనదలిచిన వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేసి వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఈ పూజలో నూట ఎనిమిది మందికి మాత్రమే అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరైతే ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వారికి మాత్రమే అవకాశం కలదు. ఈ పూజ చేయటం అంటే గత జన్మలో చేసిన కర్మల్ని తొలగించుకోవటమే. ఎంతోమంది త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో అలాగే ఋషులు మునులు ఈ పూజ ఆచరించి వారి జన్మకు చరితార్థులైనట్టుగా మన పురాణ ఇతిహాసాలు తెలియచేస్తూ ఉన్నాయి. అంతటి అద్భుతమైన మహిమాన్వితమైన దివ్యమైన పూజ శ్రీ anantha padhbhanabha swamy వారి పూజ. ఈ పూజ చేస్తే ఎలాంటి సమస్యలు తీరతాయి అనేది చాలామందికి సందేహం ఉండవచ్చు. వివాహం కావట్లేదు అనుకునే వారి పూజ ఆచరిస్తే వెంటనే వారికి ఉన్న గ్రహదోషములన్నీ తొలగిపోతాయి. అలాగే జీవితంలో ఫైనాన్షియల్గా ఎదగలేకపోతున్నాము అనుకునే వారి ఈ పూజ ఒక్కసారి చేయటం వల్ల సంవత్సరానికి ఒక్కసారి చేస్తేనే ఆ సంవత్సరం అంతా కూడా ఎటువంటి గ్రహదోషముల వల్ల వీరు ఫైనాన్షియల్గా ఎదగలేకపోతున్నారు, ఎటువంటి నెగిటివ్ థాట్స్తో వీరు ఉన్నారు, ఆ నెగిటివ్ థాట్స్ని దూరం చేసుకోవచ్చు. ఈ పూజ చేయటం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శ్రీ anantha padhbhanabha swamy వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకి వెంటనే కలుగుతుంది. ఆర్థికంగా ఎదగలుగుతారు, మానసికంగా ఎదగలుగుతారు, మీరు పరిపూర్ణ వ్యక్తులుగా మారగలుగుతారు.